Welcome to our channel World Teacher News. Sadhguru Subrahmanyam గారి అడ్రస్: ఇంటి నెంబర్ 6/23, Chennai road, LIC colony, Bharat gas godown line. Phone number 8106530630. గురువుగారిని కలవాలి అంటే టైమింగ్స్ పెట్టారు ఇప్పుడు 9 నుండి 11 వరకు, మళ్ళీ సాయంత్రం 5 నుండి 7:30 వరకు. 95 సంవత్సరాల వృద్ధుడు ఆయన. ఆత్మజ్ఞానాన్ని గురించి, మానసిక ప్రశాంతతను గురించి ఆయన వివరిస్తూ ఉన్నారు. మనకైతే రాత్రిపూట కలలు ఏవి పడితే అవి వస్తుంటాయి. ముఖ్యంగా కాంతా కనకాలు, సుఖాలు, రోగాలు మనకు వచ్చే కలలు. కానీ ఆయనకి మానవాతీతమైనటువంటి ఒక దివ్య శక్తి కలలో కనబడి ఏదో అడుగుతూ ఉంటుంది. ఈయన ఏదో చెప్తుంటారు, ఈయన మళ్ళీ ఏదో అడుగుతుంటాడు, ఆ శక్తి ఏదో చెప్తూ ఉంది. తెల్లవారిన తర్వాత నాకు ఈ విధంగా రాత్రి కలలు వచ్చి ఉంది ఆయన చెప్తూ ఉంటే భక్తులు రాసుకుంటూ ఉంటారు. అవే జ్ఞానధార, జ్ఞాన ప్రసూనాలు, దైవేచ్ఛ అనేటువంటి రూపంతో కనీసం 150 గ్రంథాలుగా తయారయ్యాయి. మొత్తం కూడా ఆత్మజ్ఞానాన్ని గురించి, మానసిక ప్రశాంతతను గురించే ఉంటుంది. కాబట్టి మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినవే. కాబట్టి ఉదయాన్నే 6 కానీ, లేకపోతే రాత్రిపూట అన్న తర్వాత మీరు నిద్రపోయేటప్పుడు టీవీలన్నీ కట్టేసి చూడండి, మీలో మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. మనకు ఎన్నున్నా కానీ మనశ్శాంతి లేకపోతే అవన్నీ లేనట్లే. ఎన్నో కుటుంబ సమస్యలు, పిల్లల వల్ల వచ్చేటువంటి సమస్యలు, బయట మనం ఏం చేయకపోయినా కానీ మన మీద ఒకసారి నిందలు వస్తుంటాయి. చేసేది వేరేవాడు, అది మన మీద పడుతుంది. దానివల్ల మానసిక ప్రశాంతతను కోల్పోతున్నాం. కాబట్టి ఇప్పుడు మానవుడికి అన్నీ ఉన్నాయి కానీ ఉండాల్సిన మనశ్శాంతి లేదు. ఆ మానసిక ప్రశాంతతను గురించి చెప్పేటువంటి జ్ఞాన ప్రసూనాలు మన వీడియోలన్నీ కూడా. మొత్తం 850 వీడియోలు. World teacher news అని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మొత్తం కూడా తెలుస్తాయి. అయితే దీనివల్ల నీకేంటి ఉపయోగమని నన్ను మా స్నేహితులు అందరూ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట. దీనివల్ల నాకు ఉపయోగం ఏంటి అంటే, నాకు మానసిక ప్రశాంతత, మీకు చెప్పినందువల్ల నాకు మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది, అంతే అన్నమాట.
సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆజ్ఞానుసారంగానే World teacher news అని మన ఛానల్కి పేరు పెట్టడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు మనం గురువుగారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు, నేను అనేటువంటి దాన్ని తెలుసుకోవటం ఎలా అనేటువంటి దాని గురించి ఆయన ఎన్నో గ్రంథాలలో చెప్పాడు. చూడండి ఏం చెప్తున్నాడంటే ఆయన, భగవంతుడు అనేటువంటి వాడు ఎక్కడున్నాడు అని కాదు. చూడండి ఏం చెప్తున్నాడు, భగవంతుడు అనేటువంటి వాడు ఎక్కడున్నాడు అని కాదు, ఎక్కడ లేడు అని ప్రశ్నించుకో చాలు, సమాధానం నీకే దొరుకుతుంది. స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంసను అదే అడిగాడనమాట. దేవుడు ఎక్కడుంటాడు, నువ్వు దేవుడివా, నువ్వు దేవుణ్ణి చూసావని అందరూ అంటున్నారు, నువ్వు నాకు చూపిస్తావా అని అన్నాడు. అవసరం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పాడనమాట. వినలే, మొండిగా వాదిచ్చాడు. వెంటనే ఏముంది, ఇంకా దైవ దర్శనం ఎలా ఉంటుందో చూపించాడు. చివరికి ఆయన్నే దేవుడిగా తయారు చేశాడు. అందుకని సద్గురు స్నేహం అనేటువంటిది పులి నోట్లో తలబెట్టినట్టే అవుతుందన్నమాట. కాబట్టి సద్గురువుల దగ్గర దైవ సన్నిధిలో కూడా ఎప్పుడూ కూడా మౌనంగా ఉండడం అనేటువంటిదే మంచిది. ఆ మౌనం తేటనే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళల్లో ఉండేటువంటి శక్తిని మనలో ప్రవేశపెడతారు. కాబట్టి దైవ సన్నిధిలో అంటే దేవాలయాలలో సద్గురువుల దగ్గర మౌనంగా ఉండడమే మంచిది. తనలో పుట్టి తనలోనే నశించేది ఆలోచన లాంటిదే ఈ ప్రపంచమంతా కూడా. నీ దేహం కూడా అటువంటిదే. You are stop the comparison, you are agree or not, you are God. ఇతరులతో పోల్చుకోవటం మానుకో చాలు అంటున్నాడు అన్నమాట గురువు గారు. నీవు శివుడు అయితేనే సర్వం శివమయం అవుతుంది. నీవు క్రీస్తు అయితేనే సర్వం క్రీస్తుమయం అవుతుంది. నీవు నిజమైన నిస్వార్థమైనటువంటి అల్లావైతే అంతా కూడా అల్లామయం అంటే ఆత్మమయం అనేటువంటిదే అవుతుంది. సాటి కుల మతాలను గురించి నువ్వు అవమానించకుండా నిన్ను నీవు తెలుసుకో. కహాత్వం, నీవు ఎవడివి, నీవు ఎందుకు పుట్టావు, ఎందుకు చస్తున్నావు అనేటువంటి దాన్ని ఆలోచించుకో అని అంటాడు అనమాట సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అప్పుడు నీకు తత్వం అనేటువంటిది బోధపడుతుంది. నేను చెప్పిందే వినాలి అన్నాడు ఎవరు? హిరణ్యకశిపుడు. నేను చెప్పింది కూడా వినాలి అన్నాడు ప్రహ్లాదుడు. ఇద్దరిలో తేడా చూడండి.
రాక్షస జాతికి సంబంధించినటువంటి వాళ్ళే ఇద్దరు కూడా. ఒకడు దుష్టదేవుడైతే మరొకడు శిష్టదేవుడు. నేనే దేవుణ్ణి అని అన్నాడు ఆయన తండ్రి హిరణ్యకశిపుడు. నేను కూడా దేవుణ్ణి అన్నాడు ఈయన. అయితే చూయించు దీంట్లో అని చెప్పాడు ఆయన. చూయించాడు, చచ్చాడు. చివరికి ప్రహ్లాడు చూయించాడు, నరసింహావతారంలో ఆయన వచ్చాడు, చివరికి ఆయనలో ఐక్యమైపోయాడు. కాబట్టి అందుకే వేదాన్ని గురించి నువ్వు చెప్పడం కాదు, నీవు చెప్పింది వేదం కావాలి. నీవు వెళ్ళి కాశీ రామేశ్వరం అనే పుణ్యక్షేత్రాలు సందర్శించడం కాదు, అంటే తప్పుని కాదు, సందర్శించు వద్దంటంలా, దేవుణ్ణి ఆ విగ్రహాలని ఆలయాలను చూడటానికి వెళ్ళు. కానీ ఆయన కోసం వెళ్ళావనుకో, పొరపాటు నీ అదృష్టం కొన్ని కనపడితే ఇంకా నువ్వు ఇంటికి రావు. భక్త కన్నప్ప ఎలా అయితే మహాశివుడిలో కలిసిపోయాడో ఆ విధంగా అవుతుంది నీ పరిస్థితి. అందుకే గురువు గారు అంటారనమాట, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, దేవుడు ఉన్నాడా లేడా, ఉన్నాడా లేదా చర్చ నీకు ఎందుకయ్యా అనవసరంగా. పుట్టావు మీ అమ్మా నాన్న వాళ్ళకి, కష్టపడు, చదువుకో, డబ్బులు సంపాదించు, మంచి ఉద్యోగం సంపాదించు, పెళ్లి చేసుకో, పిల్లల్ని గను, భార్యా పిల్లలతో సుఖంగా హాయిగా ఆరోగ్యంగా ఉండు చచ్చేంత వరకు. ఎదుటి వాళ్ళని అవమానపరచవాకు, కించపరచవాకు. నీ తల్లిదండ్రులను నువ్వు ఎలా చూసుకుంటావో, నీ పిల్లల్ని నువ్వు ఎలాగైతే చూస్తావో ఆ ప్రేమను అందరిలో కూడా పంచు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దేవుడున్నాడా లేడా అనే చర్చ చేసేవాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళు చూశారు, వాళ్ళతోటి మాట్లాడతారు, ఉన్నారు. కాబట్టి అది ఎందుకు నీకు అని అంటాడు అనమాట. ఆలోచించి ఆలోచించి బుర్ర చెడగొట్టుకోవద్దు అని అంటాడు గురువు గారు. అందుకే ఆయన చెప్పేది, నీవు ఉన్నటువంటిది క్షేత్రం కావాలి, నీవు అన్నటువంటిది వేదం కావాలంటే ఏం చెయ్యాలి? తత్వం, నో డౌట్. తత్వశాస్త్రాన్ని తెలుసుకో ముందు. అది చాలా కష్టం. తత్వశాస్త్రాన్ని గురించి తెలుసుకోవటం చాలా కష్టం. తత్వశాస్త్రాన్ని గురించి తెలుసుకున్నాడు కాబట్టి రమణ మహర్షి సాక్షాత్ అరుణాచలేశ్వరుడయ్యాడు. దేవుణ్ణి ఎలా పొందాలి అని ఆలోచించేదానికంటే కూడా నీ చేత పొందబడేదంతా ఏది? చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దేవుణ్ణి పొందాలి అని కాదు, అసలు నీ చేత పొందబడేటువంటిది ఇదంతా కూడా, ఈ బిల్డింగులు ఇట్లాంటివన్నీ కూడా ఏది, ఎవడిచ్చాడు నీకు ఇవన్నీ కూడా? ఒక్కసారి ఆలోచించుకో, నీకే తెలుస్తుంది. నీకు ఎవరిస్తున్నారు, నీ చేత పొందబడేదంతా ఏది అని వివేచన చేసినట్లయితే అసలు నీకే తెలుస్తుంది నువ్వంటే ఎవడో. నీవు చేసేటువంటి ప్రతి పని, ప్రతి కదలిక ఆయనదే అని తెలుసుకో. Doer, deed and doing means కర్త, కర్మ, క్రియా, గాడ్, నో డౌట్.
There is no impossible to the God. ఆయనకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. నువ్వు ఏది అడిగినా కానీ నా ఇష్టం అని అంటాడు అనమాట. నా ఇష్టం వచ్చినప్పుడు నీ కష్టాలు తీరుస్తా, అంతవరకు నీ పని నువ్వు చేస్తూ ఉండు అని అంటాడు. Name and form is Mahamaya. చూడండి ఏం చెప్తున్నారు, మహామాయ మహామాయ మాయ అంటాం. అసలు నీ పేరు ప్రతిష్టలు అనేటువంటివి అవే ఒక పెద్ద మాయ. ఆ మాయ నుండి బయటపడు. అది స్వామి వివేకానంద చెప్పింది చికాగో సమావేశాలలో. మేలుకో మేలుకో అంటే అదనమాట. కాబట్టి ఏదో ఒక శక్తి ఎక్కడుంది అంటే నీలోనే ఉంది. నీలో ఉండే శక్తిని నువ్వు గమనించేంత వరకు కూడా ఈ దేవాలయ సందర్శన అనేటువంటిది, పూజలు హోమాలు అనేటువంటివి చేయాల్సిందే తప్పదు. నీవెవరో నువ్వు తెలుసుకున్న తర్వాత ఇంక అవి ఇంక అవసరం లే. వేమన యోగి, వీరబ్రహ్మేంద్ర స్వామి, అలాగే రమణ మహర్షి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏ పూజలు మనలాగా చేయరు. ఎందుకని? వాళ్ళెవరో వాళ్ళు తెలుసుకున్నారు. I am God అనేటువంటిది బోధపడింది. ఇంకా ఆ శక్తి మనకందరికీ రాదు, వచ్చేంత వరకు తప్పది. చదువుకున్న పిల్లలందరూ కూడా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అందరూ అవుతున్నారా? కొంతమంది, అందరూ కాలేరు. కష్టపడటమే జరుగుతుందన్నమాట. అంతవరకు కష్టపడాల్సిందే. కాబట్టి మహాసముద్రం అనేటువంటిది పైకి అలలతో అల్లకల్లోలంగా ఉంటుంది, లోపలంతా కూడా నిశ్చలంగా ఉంటుంది. అలాగే క్లాస్ రూమ్లో ఎంత గొడవ చేస్తున్నా పిల్లలు, ఎంత వాద ప్రతివాదనలతో ఉన్నా జ్ఞాని అయినటువంటి విద్యార్థి నిశ్చలంగా ఉంటాడు. వాడు ఎందుకు వచ్చాడు, దేనికోసం వచ్చాడు అనేటువంటిది ఆలోచించుకుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అంతే మిగిలిన వాళ్ళతో పోటీ పడ్డు అనమాట. అందుకే ఆయన చెప్పి స్టాప్ the comparison అంటారు అనమాట. వేరే వాడితోటి పోల్చటం మానుకో, నీవు నువ్వేదో తెలుసుకోని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతత సంబంధించినవి కాబట్టి మీరు ఉదయాన్నే కానీ లేకపోతే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత నిద్రించేటప్పుడైనా కానీ చూసి మానసిక ప్రశాంతతను పొందండి చాలు. మన వీడియోలు చూసి చాలామంది కనీసం ఒక 400 మంది శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం దర్శించి వచ్చి చెప్పారనమాట. బాగుంది సార్, బాగా మనశ్శాంతిగా ఉంది అని చెప్పారు. వీలున్నప్పుడు ఆయన్ని దర్శించి మీకేమైనా సమస్యలు ఉన్నట్లయితే ఆయనతో చెప్పి సమస్య పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.